మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీక్లీ కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో యాక్చువల్గా దసరా నవరాత్రులు అమ్మవారికి సేవ చేసుకుంటా కొంచెం అసలు బిజీలో పడిపోయి పది రోజులు అలా అలా నడిచిందో కూడా తెలియదు. కొంచెం చాలా బిజీ బిజీగా గడిపోయింది అమ్మవారి సేవలో. అలాగే అసలు వీక్లీ అన్న సంగతి కూడా నేను కొంచెం మర్చిపోయాను జనరల్గా. సో ఈ వారం ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ మాసం మొదలైంది. అలాగే ఐదో తారీఖు నుంచి మనకి మెయిన్గా పదకొండో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయండి అనేది చూద్దాం. ఈ వారం మనం చూస్తే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో బుధుడు తులారాశిలోకి మారడం మనం గమనించవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ శుక్రుడు కూడా గురువారం నుంచి నీచ స్థానంలోకి వస్తున్నారు. శుక్రుడు కూడా నీచ స్థానంలోకి వస్తున్నారు. ఇక అలాగే ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం, సో ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది మెయిన్గా ఇక్కడ. కాబట్టి ఈ మనం మెయిన్గా చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం కుంభం, మీనం, మేషం, వృషభం నాలుగు రాశుల మీదుగా ఉంది. ఇక శని రవుల సంసప్తం వాళ్ళు జరుగుతూ ఉంది. ఇది మేజర్గా మనం తీసుకోవాల్సిన విషయం. గురువు గారు మిథున రాశిలో ఉన్నారు, సింహరాశిలో కేతువు, అలాగే కన్యారాశిలో రవి శుక్రుల యొక్క సంచారం, తులారాశిలో కుజ బుధుల యొక్క సంచారం నడుస్తూ ఉంది. రాహు కుంభరాశిలో ఉన్నారు, శని మీనరాశిలో సంచారంలో ఉన్నారు. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి ఈ వారం అనేది చూద్దాం మనం. ధనురాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. ధనురాశికి తృతీయంలో రాహువు, సప్తమంలో గురుడు, దశమంలో రవి, లాభంలో కుజుడు, లాభంలో బుధుడు. ఐదు గ్రహాల యొక్క అనుకూలత ధనురాశి వారికి కనిపిస్తూ ఉంది ఇక్కడ. మూడు, నాలుగు, ఐదు, ఆరు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. ఆదివారం శుక్ర శని మూడు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం తృతీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, తృతీయంలో రాహు ఉన్నారు. జనరల్గా పరాక్రమ స్థానంలో రాహు జనరల్గానే యోగిస్తారు కాబట్టి ఓకే, ఏం చేయాలన్నా ధైర్యంగా నిర్ణయం తీసుకోవడానికి ఫస్ట్ వీళ్ళ దగ్గర మాత్రం గట్స్ ఉంటాయి జనరల్గా.
సోమ మంగళవారాల్లో అర్ధాష్టమంలో చంద్రుని యొక్క సంచారం, శని కూడా ఇక్కడ రెట్రోగ్రేషన్లో ఉన్నారు, సమసప్తమంలో రవి ఉన్నారు. సో ఏదో ఒక తెలియని ఎమోషన్ మాత్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీరు ఎంత జాబ్ పర్ఫెక్ట్గా చేద్దాం అనుకున్నా ఏదో ఒక రకంగా మీకు ఎమోషన్ క్రియేట్ అయ్యే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. మీ ఇన్నర్ పీస్ డిస్టర్బ్డ్గా నడుస్తూ ఉంటుంది అది. అండ్ ఇక్కడ ఈ అర్ధాష్టమంలో శని యొక్క వక్ర సంచారం జనరల్గా కొన్ని కొన్నిసార్లు ఇదేమన్నా ఇంటి లోపమా, ఇదేమన్నా లేకపోతే మనకి వాస్తు సరిగ్గా లేక అలాంటి ఫీలింగ్స్ ఏవి కూడా వస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఫ్రీక్వెంట్గా అంటే డొమెస్టికల్గా ఏదో ఒక అంటే ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించి డొమెస్టికల్గా ఏదో ఒక ఇబ్బంది కంటిన్యూగా వస్తుండటం వల్ల మీకు ఈ రకమైన ఆలోచనలు వస్తుంటాయి. బట్ ఇక్కడ ఇన్నర్ ఫీలింగ్లో, ఇన్నర్ పీస్లో, మీ ఎమోషన్లో మీకు ఇలాంటివి వచ్చే వీటి నుంచి వచ్చే నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని ఒక సైడ్ ఉంచండి. బట్ ప్రొఫెషన్ పరంగా, జాబ్ పరంగా మీరు పెట్టాల్సిన ఫోకస్ ఏదైతే అది పెడుతూ వెళ్ళిపోండి. రవిశనుల యొక్క సంసప్తం జరుగుతుంది, ఇద్దరికి పడదు. ఆయనేమో అంధకారానికి అధిపతి, ఈయనేమో వెలుగుకి అధిపతి. రవిశనుల సంసప్తం అంతే. కాబట్టి డొమెస్టికల్, ఇంటి గురించి, family, family members, family responsibility, ఇంట్లో జరిగేవి, అది మీ ఇన్నర్ పీస్, సమ్ ఎమోషన్స్, మీ వృత్తికి అవేం అడ్డం పడవు. కాకపోతే అది మీకు ఎక్కువ హైలైటెడ్గా కనిపిస్తుంటాయి కానీ కాబట్టి మీ ప్రొఫెషన్ హైలైట్ చేసుకోండి. నూతన ఉద్యోగ అవకాశాలకి సంబంధించి ఏంటి ఇంకా రావట్లా అలాంటిది ఏం పెట్టుకోవద్దు, వస్తుంది కంపల్సరీగా. జాబ్లో మీరు చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాంటి ఒత్తిడి, మానసిక ఒత్తిడిని, మనసు ఒత్తిడిని పక్కకు ఫస్ట్ పెట్టేసి నేను చెప్తూ ఉన్నా హనుమాన్ చాలీసా అంతే. హనుమాన్ చాలీసా చదువుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి. బుధ గురువారం చూస్తే పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఎప్పుడైతే పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం నడుస్తుందో ఆల్రెడీ రాశి కుజుడు కూడా రాశికి లాభస్థానంలో ఉన్నారు. జనరల్గా చాలా కాలం తర్వాత కుజుడు రిలాక్సేషన్ అవుతూ ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్స్ రీత్యాను సంతాన పరంగాను సంపాదన కొంచెం బెటర్గానే ఉంటుంది ఈ రాశి వాళ్ళకి సంబంధించి. అండ్ ఇక్కడ బుధుడు కూడా దశమ స్థానంలో ట్రాన్సిట్లోకి వస్తున్నారు ఆల్రెడీ ఈ వారం నుంచి. కుజబుధులు ఇద్దరు రీతి జరుగుతూ ఉంటుంది. మీరు ఏదో క్రియేటివిటీ చూపిద్దాం అనుకుంటే ఆఫీసులో ఎవరో దానికి వంక పెడుతుంటాడు అనవసరంగా వచ్చి. అలాంటి వాళ్ళు పెద్ద పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతుండండి. శుక్ర శనివారాల్లో షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశికి సంబంధించి మెయిన్గా. సో ఆ రాశి అధిపతి శుక్రుడు మళ్ళీ ఇక్కడ నీచబడి దశమ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ శుక్రుడి యొక్క సంచారం మనకి ఏ పెద్ద గొప్పగా అనుకూలించేది ఏమీ కాదు. బట్ ఏంటంటే కొంచెం నీచ శుక్రుడి యొక్క సంచారం నడుస్తూ ఉంది ఈ రాశికి సంబంధించి.
సో దీనివల్ల జనరల్గా ప్రొఫెషన్ పరంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన గెయిన్కి సంబంధించో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్నిసార్లు ఏదో ఎంత మనం అంటే ఈ శుక్రుడి యొక్క సంచారం, రవి టెన్త్ హౌస్లో మంచి దిగ్బలంలో ఉన్నాడు. శుక్రుడు కొన్ని కొన్నిసార్లు మీరు చేద్దాం అనుకున్న పనిని కొన్ని ఫీమేల్ పర్సనాలిటీస్ కారణంగా వాళ్ళు కారకం అవుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళ వల్ల డిస్టర్బెన్సెస్ వచ్చి ప్రొఫెషనల్ విషయాల్లో సమ్ స్టకప్స్, హికప్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అవి ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కావచ్చు. జనరల్గా ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. సో ధనురాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే అర్ధాష్టమ శని దోషం, కొంచెం ఈ అర్ధాష్టమ శని దోషం ఒకటి ఉంది, నీలాంజన సమాభాసం చదువుకోవటం, శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఇందాక చెప్పినట్టు హనుమాన్ చాలీసా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.